ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని సిద్దుల గుట్ట పైన అభివృద్ధి కోసం ఎక్సైజ్ శాఖ మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు 4 నెలల క్రితం వచ్చినప్పుడు 50 లక్షల రూపాయలు అభివృద్ధి కోసం ఇస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి 50 లక్షల రూపాయల ప్రొసీడింగ్ ఈరోజు రావడం జరిగింది. ఆర్మూర్ నియోజకవర్గం తరపున, సిద్దులగుట్ట కమిటీ తరపున ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 50 లక్షల్లో 25 లక్షల రూపాయలు అయ్యప్ప టెంపుల్ ముందట షెడ్డు నిర్మాణం కొరకు, అదే రకంగా ఇంకో 25 లక్షలు కాటేజెస్ కోసము కేటాయించడం జరిగింది. త్వరలోనే అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తాం. అంతేకాకుండా వివిధ దాతల ద్వారా అక్కడ రోడ్డు కానీ ఇంకా అభివృద్ధి కానీ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తూ, రానున్న రోజుల్లో సిద్దుల గుట్టని ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఈ మధ్యనే గోశాల నిర్మాణం కూడా ప్రారంభించడం జరిగింది. నవగ్రహాలు కూడా ఆల్రెడీ నిర్మించడం జరిగింది. 3-4 కాటేజీలు కూడా ఇప్పటికే కంప్లీట్ చేసినాం. రానున్న రోజుల్లో అన్ని రకాలుగా సిద్ధులగుట్టని అభివృద్ధి చేస్తూ తొందరలోనే ముఖ్యమంత్రి గారిని కలిసి దానికి ఇంకా నిధులు కేటాయించాల్సిందిగా కోరడం జరుగుతుంది. ధన్యవాదాలు.
ఓం నమః శివాయ.